దేశ రక్షణ శాఖ మంత్రి రాజ్నాథ్ సింగ్ కొన్ని సంచలన వ్యాఖ్యలు చేశారు విశాఖ వేదికగా. ఆంధ్రప్రదేశ్లో భారతీయ జనతా పార్టీ బలోపేతం కావడం, అలాగే కొన్ని రాష్ట్రాల్లో ప్రధానంగా అటు కర్ణాటకలో కానీ, తమిళనాడులో కానీ, అలాగే పశ్చిమ బెంగాల్లో కానీ రెండో స్థానంలో భారతీయ జనతా పార్టీ ఉంది. గతంతో పోలిస్తే ఒక మెరుగైన ఫలితాలను సాధించుకుంటుంది. అలాగే గతానికి ఇప్పటికి కంపేర్ చేసుకుంటే ఆంధ్రప్రదేశ్లో భారతీయ జనతా పార్టీ ఓటు శాతం భారీగా పెరిగింది అనే లెక్కలు వాళ్ళకు ఉన్నాయంట. ఎందుకంటే ఎప్పటికప్పుడు సర్వేలు చేయించుకుంటుంటారు భారతీయ జనతా పార్టీ. ఈ నేపథ్యంలో ఆంధ్రప్రదేశ్లో వాళ్ళకు వచ్చిన సర్వే రిపోర్టుల ప్రకారం గతం కంటే భిన్నమైన ఫలితాన్ని ఈసారి భారతీయ జనతా పార్టీ దక్కించుకోబోతోంది. దీనికి ప్రధాని నరేంద్ర మోడీ గారు దేశవ్యాప్తంగా అమలు చేస్తున్న పథకాలు, అలాగే ప్రజలకు అందుతున్న లబ్ధే కీలకం అనేది. అయితే ఇక్కడ ప్రస్తుతం పొత్తుల విషయంలో అయితే పొత్తులతో ముందుకు వెళతారా వెళ్ళరా అనేది అయితే మాత్రం ఎక్కడ ఆయన మాట్లాడలేదు, క్లారిటీ ఇవ్వలేదు. కానీ ఆయన మాట్లాడిన మాటల్లోనే ఎటువంటి సంకేతాలు ఉన్నాయి అనేది ఇప్పుడు చర్చ నడుస్తుంది. ఎందుకంటే ఒకటి, వాళ్ళు సింగిల్గా వెళ్తారు, వెళ్ళే ఉద్దేశం ఉంది, అందుకే ఆంధ్రప్రదేశ్లో భారతీయ జనతా పార్టీ బలపడిందని చెప్పడమా, లేదంటే తమ బలం పెరిగింది కాబట్టి తమకు ఎక్కువ సీట్లు కేటాయించాలి అంటూ ఒక బార్గెనింగ్ రాజకీయం మొదలుపెట్టింది అని. ఏది ఏమైనా సరే పొత్తుల విషయంలో పూర్తి క్లారిటీ ఇవ్వలేదు, కానీ తమ తమ బలం పెరిగింది అంటూ ఆయన మాట్లాడిన మాటలు ఒక అతిపెద్ద సంకేతాన్ని ఇచ్చాయి అనేది ఇప్పుడు తెలుగుదేశం పార్టీ ఆలోచించుకోవాలి అనేది. ఇప్పటికే దాదాపుగా పది పార్లమెంటు స్థానాలు, ఏడు అసెంబ్లీ స్థానాలు ఇవ్వడానికి సిద్ధంగా ఉంది తెలుగుదేశం పార్టీ అనేది. పార్లమెంటు స్థానాల విషయంలో ఓకే పది స్థానాలు, కాకపోతే అసెంబ్లీ స్థానాల విషయంలో మాత్రమే పదిహేను అసెంబ్లీ స్థానాలు అడుగుతుంది భారతీయ జనతా పార్టీ అనేది వినిపిస్తున్న మాట. ఎందుకంటే ఇప్పటికి ఇరవై నాలుగు స్థానాలు Janasena కేటాయించారు కాబట్టి పదిహేను స్థానాలు ఇవ్వడానికి రెడీ అవుతుందా, లేకపోతే టీడీపీ బీజేపీ మధ్య ఒక మధ్యస్థ ఒప్పందం ఏమన్నా కుదురుతుందా అనేది చూడాలి.